ఏ భలే భలే భలే. భీముడు,
గారు, నేను బాగా డ్యాన్స్ చేశానా? మా ఆడది బాగా డ్యాన్స్ చేసిందా?
భీముడు నువ్వే బాగేశావు.
భలే.
ఏంటి భీముడు మంచి హుషారుగా ఉన్నావు?
ఏమీ లేదమ్మా, మా ఇంటికాడ ఆడదానితో ఒక సరసం లేదు, ఒక సంబరం లేదు. అందుకని కాస్త బుల్లమ్మాయి గారితో ఆడుకుంటున్నానమ్మా.
సరేలే, ఇంటికి ఏం చేస్తుంది మీ ఇంటి ఆడది?
ఏముందమ్మా, సోలెడు బియ్యం సోది కెడితే కుంచెడు బియ్యం కుక్కల్లో బిర్యానీ అన్నట్టు పొయ్యి మీద బో పెట్టిద్ది, పొయ్యి కింద పెడత పెడతా మర్చిపోద్ది. అదేమిటి ఆయన అడిగాను అనుకో, ఇంట్లో అయితే ఒక కూరే అట్ట బజారున పడిపో అని నెట్టిద్దమ్మా, అరవై కూరలు తినొచ్చని.
సరే సరే, వెళ్ళి ఆవు దూడకు మేత పెట్టు కానీ అమ్మ లక్ష్మి, భీముడికి అన్నం పెట్టమ్మా.
సరే అమ్మా.
సరే.
భీముడు భీముడు అన్నం పెడతదా?
రే భీముడు,
నేను వెళ్ళి
ఏరా ఎదవా, ఎద్దంత మడిసిని ఎదురుంగా వత్తంటే కళ్ళు కనపట్లేదేవరా?
ఎత్తువి సుద్ద మొద్దువి, ఈ ఊరికి సరిపోయేంత పెద్ద పేడ సుద్దవే.
ఆ ఏ నన్నే నన్ను
అవును కదా.
నేనంటే నీకు అస్సలు లెక్క లేకుండా పోయిందిరా.
భీముడు లోపలికి వెళ్ళమని చెప్పానా?
ఏలుస్తానే వారం
వెళ్ళు వెళ్ళు.
ఎదవ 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 అని ఈడి గోల్లో పడి లెక్క మర్చిపోయాను.
అరే సిట్టి బాయ్, ఏదో ప్లాన్ వేస్తున్నావే.
తయారయ్యావా? నా లెక్కలే తేలక నేను నానా బాధలు పడుతుంటే నువ్వేడ పొగ పానకంలో పుడకలాగా.
వరే నీ అమ్మ కడుగుమ్మడ, ఆ గీరుడు ఆపు బాయ్.
నీకు మొన్నే చెప్పా కదా, ఇది పుటకలతో వచ్చింది గీరురా, పోతేనే పోయేది, లేకపోతే పోదు.
అరే సిట్టి బాయ్, కాస్త అయ్యగారికి చెప్పి కాస్త సహాయం చేయించు బాయ్.
అయ్యగారికి చెప్పి నేను సహాయం చేపించాలా? ఏం సహాయం చేపించాలో నీకు? అయ్యకే లేక అడుక్కు తింటుంటే కొడుకు వచ్చి గీరుకు తిన్నాడంట. ఆ నా తిప్పలే నాకు కాగసి వస్తుంటే మళ్ళీ నీకు నేనేడ ప్రాంప్టింగ్ చెప్పమంటావు?
అది కాదు బాయ్, నువ్వు మాకు ఎంతో బంధువుగా బాయ్.
ఏంది నేను నీకు బంధువునా? ఇది ఎప్పటి నుంచి?
అరే శెట్టి బాయ్, కాస్త సహాయం చేయించురా.
ఏ మటన్ కొట్టుకాడ పరిచయ బంధుత్వమా, లేకపోతే చికెన్ కొట్టుకాడేమన్నా పరిచయమా, లేకపోతే ఏమన్నా రొయ్యల చెరువు కాడేమన్నా బంధుత్వమా?
ఒరే నీ అమ్మ కడుపు మాడ, మన ఇద్దరు మటన్ దుకాణం కాడ బంధువులంగా బాయ్.
అంటే నీకు ఈ భాషలో అయితే తొందరగా అర్థమైద్దని.
అరే కేజీలు కేజీలు మటన్ తిన్నావు కదరా బాయ్, ఆ మాత్రం సహాయం చెయ్యలేవురా?
చచా ఊరుకో, జనం నిజమేననుకుంటారు.
అరే మా హోటల్లో ఉన్న మటన్ మొత్తం నీకే అప్ప చెప్పాను కదరా బాయ్.
చి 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 ఈ చికెన్ కొట్టోళ్ళతో మనం మాట్లాడలేము. ఈ వ్యవహారం తర్వాత తెలుసుకుందాము. సెలవు.
అరే అమ్మా సుగుణమ్మ గారు, అమ్మా సుగుణమ్మ గారు.
ఏంది మస్తాన్ గారు ఇలా వచ్చారు?
ఏమీ లేదండి, పోయిన సంవత్సరం పెద్దవాడు పెళ్లి చేశాం, మరుసటి సంవత్సరం ముసలివాణి చావు చూశాం, ఆ మరుసటి సంవత్సరం ముసలమ్మ దినము చేశాం. ఇప్పుడు చిన్న పిల్ల పెళ్లి చేయాలి అమ్మగారు, కాస్త సహాయం చేస్తే.
సరే, ఇంతకీ డబ్బు అవసరం వచ్చిందంటారా?
అవునమ్మగారు, కాస్త సహాయం చేయించాలి.
ఎంత కావాలి?
పై సొమ్ములు అడుగుతున్నారు, పైగా కట్నం తీసుకొని వెళ్ళాలి అమ్మగారు.
సరే, ఆయన గారితో చెప్పి తప్పకుండా సహాయం చేపిస్తాను.
సరేనమ్మగారు, ఈ సహాయం చేసి ఈ జన్మకి ఈ మేలు మర్చిపోలేనమ్మగారు.
ఆ భగవంతుడు అందరినీ చల్లగానే చూస్తాడులే మస్తాన్.
భీముడు, భీముడు, ఆ వడ్లు బస్తాలు కొద్దిగా లోన్ వేయించు. మస్తాన్ సాహిబ్ గారు కొద్దిగా సాయం పట్టండి.
బాబు తప్పు నాయనా, పెద్దవాళ్ళకి పని చెప్పకూడదు. మస్తాన్ గారు మీరు వెళ్ళండి.
అలాగే అమ్మగారు.
ఏ ఆ మాత్రం సాయం చేయలేరా?
తప్పు నాయనా, అలా చిన్న పెద్ద లేకుండా మాట్లాడకూడదని చెప్పానా?
అమ్మా, నువ్వు ఇలా ప్రతి వాళ్ళు వెనకేసు కాబట్టి వాళ్ళు మన నెత్తికే కాడుతున్నారు.
తప్పు నాయనా, అలా మాట్లాడకూడదని చెబుతున్నాను కదా.
నాది తప్పు అంటావా? అసలు వాడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు? డబ్బుల కోసం వచ్చాడు. వాడి వల్ల మనకన్నా ఉపయోగం ఉందా? లేదే. నాది తప్పు అంటావా?
చూడు బాబు, అతనికి సహాయం చేయటం అది మన ధర్మం రా.
వాడేదో నాలుగు మాయ మాటలు చెప్పినంత మాత్రాన మీరు నాన్నగారికి చెప్పి డబ్బు ఇప్పించడం ఏం బాగోలేదమ్మా. కొద్దిగా మీ పద్ధతులు మార్చుకోండి.
వెంకటేష్, నాకు పద్ధతి నేర్పేంత స్థాయికి ఎదిగావా?
ఎదగలా తెలుసుకున్నా.
ఏం తెలుసురా, ఏం తెలుసు అని మాట్లాడుతున్నావు? మనం ఏమిటి, మన కుటుంబం పరువు ఏమిటి తెలిసే మాట్లాడుతున్నావా?
అమ్మా, డబ్బిచ్చి కొనుక్కుంటే వచ్చేది కాదమ్మా గౌరవం, డబ్బిచ్చి కొనుక్కుంటే వచ్చేది కాదమ్మా పరువు, డబ్బిచ్చి కొనుక్కుంటే వచ్చేది కాదమ్మా ప్రతిష్ట. ఇలా ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు కొంటారమ్మా డబ్బిచ్చి పరువు ప్రతిష్ట? వాళ్ళకి మన మీద ఉండాలి కానీ.
రే, మాటలు బాగా నేర్చాగా, నోరు మూసుకొని లోపలికి వెళ్ళావు.
వెళ్తా ఇలా నోరు పోసుకుని నిలబట్టే బయట వాళ్ళ చేత మేము మాటలు పడాల్సి వస్తుంది.
చూడు బాబు, ఈ లోకులు ఉన్నారే కాకులు లాంటి సీతారాములంతటి వాళ్ళ మీదే నిందలు వేశారు. ఇలాంటి మాటలు మీ నాన్నగారు వింటే బాధపడతారా?
సరే,
దయచేసి ఇంకెప్పుడు మాట్లాడకు.
మీ మాట వింటూ వచ్చాం, ఆయన గారికి భయపడుతూ వచ్చాం. ఏం చేస్తావో ఏమో, ఇలాంటి పరిస్థితులు మళ్ళీ రాకుండా చూసుకో. వస్తా.
అమ్మా, ఏమిటి అలా ఉన్నావమ్మా?
అది కాదు బాబు, వాడేం మాట్లాడుతున్నాడో విన్నావా?
ఏమన్నాడమ్మా?
నేను వాడి దగ్గర పద్ధతులు నేర్చుకోవాలంట.
నేర్చుకునేదేముంది, కాలాన్ని బట్టి మారమని ఉంటాడు అంతేగా.
అంటే మీరందరు కూడబలుకొని మాట్లాడుతున్నారా?
కూడబలుక్కున్నా కూడబలుక్కొని మాట్లాడుకోవడానికి ఇదేమైనా దొంగతనమా, దోపిడీయా, రాజకీయమా? ఏం మాట్లాడుతున్నావమ్మా? కాస్త నీ కోపం తగ్గించుకో.
ఏయ్ లింగనాథ్, తల తిక్కగా మాట్లాడకురా. నేను మీ తల్లినిరా, మిమ్మల్ని కన్నాను.
కన్నావు, కానీ పెంచి పెద్ద చేయడం నీ బాధ్యత. అంత మాత్రాన నోరు లేని పశువుల్లా పడి ఉండటం మా వల్ల కాదు.
అయితే మమ్మల్నే చేయమంటారా?
చేసేదేముంది, కాస్త దాన ధర్మాలు, పూజలు, పునస్కారాలు మానుకోమని ఆయన గారితో చెప్పండి. ఇలా చేస్తూ పోతే చివరికి చెప్పే గతి బజార్ని పడాల్సి ఉంటుంది, ఆఖరికి అడుక్కు తినాల్సి ఉంటుందమ్మా, అడుక్కు తినాల్సి ఉంటుంది.
బాబు, ఆయన కీర్తి భూలోకం మొత్తం తిరుగుతుంది బాబు.
అమ్మా, సత్యహరిశ్చంద్రులు లాంటి వాడే దాన ధర్మాలకు పోయి భార్యా బిడ్డల్ని బజారు పాలు చేశాడు.
ఆఖరికి అన్నం కూడా దొరక్క కాటిలో పిండా కొడుతున్నాడమ్మా, పిండా కొడుతున్నాడు.
ఒరేయ్, ఒరేయ్, నువ్వు చెడిపోయావురా, నువ్వు చెడిపోయావంతే, నువ్వు చెడిపోయావురా.
<laughs> ఎందుకమ్మా భయపడుతున్నావు? ఎందుకు భయపడకామకమ్మా, ధైర్యంగా ఉండు. ఇలా ధైర్యంగా ఉంటే మనం సాధించలేదంటూ ఏదీ లేదమ్మా.
ఒరేయ్, ఆపరా నువ్వు సాధించిన ఘనత. చిచ్చి, మీరు ఇలా చెడిపోతారు,
భగవంతుడు
చిచ్చి, మీరు ఇలా తయారవుతారని ముందే తెలుసుంటే నీ గొంతు నులిమి చంపేదాన్ని.
చంపేస్తావా? చంపేస్తావా అమ్మా? నీకు కోపం వస్తే చంపుతానన్నావే, అదే నాకు కోపం వస్తే కన్న తల్లిని కూడా చూడను. ఏం చేస్తానో నాకే తెలియదు.
రేయ్ రానిరా, మీ నాన్నగారితో చెప్పి నీ తల తిక్క తీర్చుతాను.
రానే, ఆయన అంటే నాకేమైనా భయం అనుకున్నావా? రానే, ఆయన ముందే తెలుసుకుందాం. రానే.
ఏరా ఏరా ఏరా
కొడతావా? కొడతావా? అన్నయ్య చూసావా అన్నయ్య, అమ్మ ఏం చేసిందో చూసావా అన్నయ్య? ఎదిగిన బిడ్డలని కూడా చూడకుండా నోటికొచ్చినట్టు తిట్టింది అన్నయ్య. ఆఖరికి చేయి కూడా చేసుకుంది అన్నయ్య, చేయి కూడా చేసుకుంది. ఈ విషయం రేపు బజార్లో నలుగురు కుర్రాళ్ళకి తెలిస్తే ఊళ్ళో తిరగాల లేక ఊరేసుకొని చావాలా అన్నయ్య? చావాలా?
రేయ్, మనం ఎందుకురా చచ్చేది? మనమేమన్నా కాని పని చేసామని చావాలా? చస్తే వాళ్ళే చావాలరా.
చావాలి, వాళ్ళే చావాలి, వాళ్ళే చావాలి.
ఒరేయ్, మేమే తప్పు చేసామని చావాలరా, మేమే అన్యాయం చేసామని చావాలరా.
అమ్మా, మీరు మమ్మల్ని కనడమే మీరు చేసిన తప్పు.
బాబు, వాడు చిన్నవాడురా, తెలియక అలా మాట్లాడుతున్నాడు. కానీ నువ్వు పెద్దవాడివిరా, నువ్వు ఇలా మాట్లాడవచ్చా?
పెద్దవాడిని కనుకనే వాడు నీ మీదకు దూకుతుంటే ఆపాను. పెద్దవాడిని కనుకనే నాన్న ఏమి చేసినా సహించాను. పెద్దవాడిని కనుకనే నాన్న మీద ఒక మాట పడకుండా వెనకేసుకుంటూ ఊరుకున్నాను. ఇప్పుడు చెబుతున్నా, పెద్దవాడిని కనుక నాన్నగారికి చెప్పి ఆస్తి పంచమను.
రే మూర్తి, బుద్ధి లేదురా.
నీకు చదువుకున్నావు కానీ సంస్కారం లేదురా.
బుద్ధి లేదు మీకు, సంస్కారం లేదు మీకు. బుద్ధి ఉన్నవారైతే కొడుకులకు మాట్లాడే ఇచ్చేవారు.
బాబు, ఆయన ఈ ఊర్లో అందరు గౌరవిస్తారా?
అవును, ఈ ఊరి మీద పడి ఉడికం చేస్తున్నారు కాబట్టి గౌరవిస్తారు.
ఆయనంటే ఈ ఊరంతా భయపడతారా?
అవును, ఈ ఊరు మీద పడి డబ్బు పరుస్తున్నారు కాబట్టి గౌరవిస్తారమ్మా.
ఆయనంటే ఈ ఊరంతా దేవుళ్ళ కొలుస్తారా?
దేవుడు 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 పేరు చెప్పి సొమ్మంతా దోచుకున్నారమ్మా. అమ్మా, ఈ ఊళ్ళో చాలా మంది పెద్ద మనుషులు ఉన్నారు, ఆసాములు ఉన్నారు, భూసాములు ఉన్నారు. కానీ ఇంత పిచ్చిగా వెర్రిగా మన పరిస్థితులు ఏమిటో ఆలోచించకుండా ఉంటున్నారు. చెప్పండి నాన్నగారికి, లేకపోతే నేనే చెబుతా. జరిగింది ఏదో జరిగింది, ఎక్కడ నుండైనా జాగ్రత్త లేకపోతే గొడవలు మొదలవుతాయని చెప్పు.
రే మూర్తి, నీది నాలికేనా? నాలిక తాటి మట్ట, ఆ బుర్రలో ఉన్నది మెదడా మట్ట.
నాకు గనక తిక్కరేగిందంటే నేనేమి చేస్తానో నాకే తెలియదు.
ఏం
నేను ఎంత మొండి వాడినో ఊరందరికీ తెలుసు.
ఏం చేస్తారా? చంపుతారు. ఇంతకన్నా మీరు మమ్మల్ని ఏం చేస్తారు?
ఏమి చేస్తావో ఏమో, నేను చెప్పింది జరగాలి, జరిగి తీరాలి అని ముందుగానే చెప్పాను.
చెప్తాను బాబు, చెబుతాను. కొడుకులు పెద్దవాళ్ళు అయ్యారు, వాళ్ళు బ్రతుకు వాళ్ళు చూసుకుంటారంట. వాళ్ళ మాట వినండి అని మీ నాన్నగారితో చెప్తాలేరా?
అందుకే తెలుసుగా నాన్నగారికి చెప్పి ఎలా నడవాలో అలా నడవడం మంచిదని చెప్పు. లేకపోతే ఇంటి పరువు బజార్ని పడకుండా ఉండాలంటే ఆస్తి పంచమను, లేకపోతే చాలా వరకు పోతుంది. ఇది నా మాటగా చెప్పు. పెద్ద బాబు చెప్పాడు
ఒరే, పదే పదే గొడవలు అనకురా, నాకు భయంగా ఉంది.
అంటాను. మా కోపం మా బావు కోసం ఏమైనా అంటాను, ఏమైనా చేస్తాను. అవసరమైతే చాలా వరకు పోతుంది. అమ్మా, ఆస్తి పంచపంటే నాకు నీళ్ళు వదలు. అవసరమైతే బజార్లో రక్త బంద దగ్గర పంచాయతీ పెట్టించి రచ్చ రచ్చ చేస్తాను. అమ్మా, ఆస్తి పంచమంటే తెగ గింజుకుంటున్నావేంటి, తెగ రుంజుకుంటున్నావేంటి? ఆయన కానీ నువ్వు కానీ చెమట తీసి సంపాదించారా, లేదా నీ పుట్టింటి నుంచి ఏడు ఎడ్ల బల్ల మీద సారే తీసుకొచ్చావా? ఆస్తి పంచమంటే తెగ నీలుగుతున్నావు. వస్తా, నాన్నగారికి చెప్పి ఆస్తి పంచమంటే పోతే చాలా వరకు పోతుంది. వస్తా.
అయ్యో అయ్యో భగవంతుడా, ఏమిటిది? ఎందుకు నా కుటుంబం ఇలా అవుతుంది? వేరే మార్గం లేదా స్వామి? వేరే మార్గం లేదా?
సుగుణా, సుగుణా, నేను నీ అంతరాత్మ. చూడు, కాలం మారింది, విషపకడీలు ముంచుకొచ్చినాయి. నీ భర్తకు చెప్పి నీ కాపురాన్ని చక్కబెట్టుకో. దాచి పెడితే పాచి పెడుతుందన్న సామెత ప్రకారం కాలం మారింది, విషపు కడీలు ముంచుకొచ్చాయి. నేను నీ అంతరాత్మని. చెప్పు, నీ భర్తకు చెప్పి కాపురాన్ని చక్కబెట్టుకో. చెప్పు, కాలం మారింది, విషపు కడీలు ముంచుకొచ్చి కాలం మారింది, కాలం మారింది, కాలం మారింది.
చెప్తాను, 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 ఎలాగైనా చెప్తాను, చెప్తాను. ఎలాగైనా ఆయనకి చెప్పి నా ఇంటిని చక్కబెట్టుకుంటాను. ఇంతకు మించి నాకు వేరే మార్గం లేదు స్వామి.